ఈరోజు మొన్న గుడ్లగూబలో ఉన్నటువంటి మోహం గురించి తెలుసుకున్నారు. అంటే మోహం అనేది గుడ్లగూబలో ఉంటుందని భగవంతుడు చెప్తున్నాడు. అటువంటిది మనుషులలో ఉండకూడదు. అలాగే ఈరోజు తోడేలు, మీరందరూ కూడా తోడేలు గురించి విని ఉంటారు, చూసి ఉంటారు. తోడేలులో క్రోధం ఉంటుంది. క్రోధం అంటే కోపం. ఈ క్రోధము ఎప్పుడు ప్రదర్శిస్తారంటే తనకంటే తక్కువ స్థాయి ఉన్నటువంటి వారి మీద కోపం ఉంటుంది, క్రోధం ప్రదర్శిస్తారనమాట. ఈ తోడేలు కూడా ఏం చేస్తుందంటే తనకు సమానమైన దాని మీద పోదు, తనకంటే తక్కువ స్థాయి గొర్రెలు, మేకలు, ఎక్కడైనా ఇటువంటి జంతువులు ఉంటే దానిని చంపుకొని తింటుందన్నమాట. ఇది ఎప్పుడు ఆహారం దొరకలేదనుకోండి దానికి, ఆ తోడేలు ఏం చేస్తుందంటే ఆ క్రోధం వల్ల తన జాతి జంతువులను కూడా చంపేస్తుంది, తోటి తోడేలను కూడా చంపి తినేస్తుందన్నమాట. అటువంటి క్రూర స్వభావము క్రోధము. అందుకే భగవంతుడు ఏం చెప్తున్నాడంటే ఈ కోపం అనేది మనుషులలో ఉండకూడదు. క్రోధం ఉన్నటువంటి వ్యక్తి చాలా నష్టపోతాడు. అది రాక్షస గుణం అని చెప్పాడు. రాక్షసులలో ఉండవలసినటువంటి ఉండే గుణం అది. కాబట్టి మనిషిలో ఈ క్రోధం అనేది ఉండకూడదు. తోడేలు లాంటి క్రోధం క్రూర స్వభావం అంటారనమాట. కాబట్టి అది ఉండకూడదు. కొంతమంది అంటుంటారు కోపం అంటే అది ఒక వీరత్వానికి ప్రతీక అని చెబుతుంటారు. కాదు, వీరత్వం అంటే ఏంటంటే తను ఒకటి ఏదానికైనా ఒక కట్టుబడి ఉన్నప్పుడు అవతల ఎంత బలవంతమైన దాన్నైనా కానీ ఎదిరించడం, పోరాటం చేయడం, అది వీరత్వం. ఉదాహరణకు భగత్ సింగ్ ఉన్నాడు. అతని కంటే అవతల బ్రిటిష్ వాళ్ళు చాలా బలవంతులు, పరిపాలన చేసేటటువంటి వాళ్ళు. వాళ్ళ మీదికి తను ఏం చేశాడు? తన కోపాన్ని ప్రదర్శించాడు అన్నమాట. అంటే తనకంటే బలవంతుల మీద పోరాటం చేశాడు. అది వీరత్వం అన్నమాట. అది కోపం అంటే ఆ రకంగా ఉండాలి. ఈ కోపం అనేది ఏంటంటే ఇక్కడ చెప్పేది వీరత్వం వేరు, కోపం వేరు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ కోపం అనేది ఏం చేస్తారంటే తనకంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళ మీద ప్రతాపం చూపిస్తుంటారనమాట. ఎక్కడైనా మీరు ఆఫీసులలో అయినా కానీ చూడండి, కుటుంబంలో అయినా కానీ తనతో సమానమైన వాళ్ళ మీద చూపించరు. తనకంటే అధికుల మీద అస్సలు ఉండదు కోపం. తనకంటే తక్కువ ఉంటారు చూడండి, వాళ్ళ మీద బిర్రు చూపిస్తుంటారనమాట. కాబట్టి ఈ క్రోధం అనేది రాక్షసుల గుణం, మనుషులలో ఉండకూడదు. అందరూ గుర్తుపెట్టుకోండి. ఓం.